నిత్యపద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం మూడు వందల యాభై తొమ్మిది. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం మధుర గాయకులు శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. పది మంది మేధావులను చూసి ఒక్క మేధావి కూడా తయారు కావడం లేదు. కానీ ఒక్క మూర్ఖుడిని చూసి వంద మంది మూర్ఖులు పుట్టుకొస్తున్నారు. ఇలా పదుగురి మేధావులన్ కలసి కూడా ఒక మేధావియు తయారు నుండబోడు. కానీ ఒక్క మూర్ఖుడిని చూసి ఖచ్చితముగా ప్రభవమగుచుచుండ్రి మూర్ఖులు వంద మంది. ప్రభవమగుచుండ్రి మూర్ఖులు వంద మంది.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.